పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఈనాడు ఏప్రిల్ 20 శనివారం. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనం నుండి 42వ వచనం వరకు, యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనం నుండి 69వ వచనం వరకు. ఈనాటి సువిశేషాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆయన శిష్యులలో అనేకులు ఇవి విన్నప్పుడు, ఈ మాటలు కఠినమైనవి, ఎవడు వినగలడు అని చెప్పుకొనిరి. తన శిష్యులు దీని గురించి గొణుగుచున్నారు అని గ్రహించి యేసు, ఇది మీకు ఏవగింపుగా ఉన్నదా? అట్లయినా మనుష్య కుమారుడు తాను పూర్వమున ఉన్న స్థలమునకు ఎక్కిపోవుటను మీరు చూచినచో ఇక ఏమందురు? జీవమును ఇచ్చునది ఆత్మయే, శరీరము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. అనేక మంది ప్రజలు యేసు చేసిన అద్భుతములను చూసి ఆకర్షితులయ్యారు. తన శరీరమును భుజించి రక్తమును త్రాగిన తప్ప మీలో జీవము ఉండదు. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనం నుండి 59వ వచనం వరకు. అవని ఎప్పుడైతే ప్రభువు బోధించారో అనేక మంది ప్రజలు దానిని అంగీకరించలేకపోయారు. కడరాత్రి భోజన సమయంలో ప్రభు వాగ్దానం చేసిన దివ్య సప్రసాదమును వారు అర్థం చేసుకోలేకపోయారు, గ్రహించలేకపోయారు. అందుకే వారు ఆయనను అనుసరించడం మానేశారు. యేసును వారు విడిచిపెట్టారు. మరెన్నడూను ఆయనను వెంబడింపరైరి. ఆ సమయంలో యేసు తన బోధను మార్చుకోలేదు. కాగా తన శిష్యులను సవాలు చేశారు, మీరును వెళ్ళిపోయేదరా? అప్పుడు పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోయేదము? నిత్య జీవపు మాటలు కలవాడవు. మేము విశ్వసించితిమి, నీవు దేవుని నుండి వచ్చిన పవిత్రుడవు అని గ్రహించితిమి అని సమాధానం చెప్పాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 67వ వచనం నుండి 68వ వచనం వరకు. యేసు మాటలు ఆత్మ జీవం కలవి. అన్నీ అర్థమైతేనే విశ్వసిస్తామని కాదు, కానీ విశ్వసిస్తే అన్ని గ్రహించగలం. దేవుని వాక్యాన్ని చదవటం ఆదివార ప్రార్థనలో ఒక ముఖ్యమైన భాగంగా అనాది కాలంగా వస్తూ ఉంది. బైబిల్ గ్రంథాన్ని మనం ఎంతో గౌరవిస్తాం, దాన్ని ప్రదక్షిణలో తీసుకువెళ్తాం. అయితే ఆ వాక్కును మనము అనుసరించాలి, పాటించాలి. ఆ వాక్కును ఇతరులకు తెలియచేయాలి. మనం బోధించే వాటిని పాటించాలి. శిష్యుల వలె యేసును విశ్వసించుదాం. జీవవాక్కు గల యేసును ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవాలి. ఆ జీవవాక్కును మనము అనుదిన జీవితంలో ఆచరించాలి. గొప్ప నమ్మకంతో, విశ్వాసముతో ప్రభువును అనుసరించాలి. మనం ఎవరి వద్దకు పోయేదం? సర్వము ఆయనే. ప్రేమ, క్షమ, శాంతి, నిరీక్షణ, రక్షణ సర్వం ఆయనయే. నిన్ను పిలిచిన దేవుడు విశ్వసనీయుడు. యోహాను సువార్తలో 6వ అధ్యాయం 65వ వచనము, తండ్రి అనుగ్రహించిననే తప్ప ఎవ్వడును దేవుని సన్నిధికి రాలేడు అని చెప్పబడింది. ఆయన అనుగ్రహం లేకుండా ఆయన చెంతకు రాలేం. దేవుని ఎన్నిక అతని పిలుపు అనుసరించియే కాని చేతులను అనుసరించి కాదు. ఆయన అనుగ్రహము అనేది ఆయన ఇష్టం చొప్పున ఆధారపడి ఉన్నదని వాక్యం పలుకుతోంది. నిన్ను పిలిచిన దేవుడు విశ్వసనీయుడు. ఆయన అనుగ్రహం పొందిన నీవు హృదయపూర్వకంగా విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి. మొదటి పట్టణంలో మనం చూసినట్లయితే పేతురు 2 అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. లిద్దాలో 8 సంవత్సరముల నుండి పక్షవాత రోగంతో బాధపడుతున్న వ్యక్తిని స్వస్థపరిచాడు. యొప్పాలో చనిపోయిన వ్యక్తిని లేపాడు. పేతురు జీవం గల యేసయ్యను విశ్వసించి అనుసరించాడు కనుక ఇతరులకు తిరిగి జీవం ఇవ్వగలిగాడు. మనం మన జీవితంలో జీవం కలిగిన ఇవ్వగలిగిన యేసయ్యను విశ్వసించి అనుసరిస్తున్నామా? హృదయ పరిశీలన గావించుకుందాం. ఒక వ్యక్తి దేవునిచే అభిషేకించబడి ఒక దైవ సేవకుడిగా దేవునిచే పిలువబడి ఆయన పని చేయడం మొదలుపెట్టిన తరువాత ఆ అభిషేకాన్ని కాదని వివాహం చేసుకొని పతనమైన భయంకరమైన చెడు జీవితాన్ని జీవించాడు. అనేక రోగాలతో మరణించాడు. ఏం లాభం? నీవు ఒక్కసారి తండ్రి అనుగ్రహంతో ప్రభు సన్నిధిలో అభిషేకించబడ్డావు. ఆ అనుగ్రహాన్ని పోగొట్టుకోవలదు. పోగొట్టుకుంటే శాపగ్రస్త జీవితమే అని అనేక రుజువులు వెల్లడవుతూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు మనతో ముఖ్యంగా ముచ్చటించే విషయాలు ఏమిటి అంటే, నిన్ను పిలిచిన దేవుడు విశ్వసనీయుడు. మనం జ్ఞాన స్నానం ద్వారా ప్రభువుచే పేరు పేరున పిలువబడి ఉన్నాం. ఆయన ఆత్మచే మనం అభిషేకించబడ్డాం. ఆయన యొక్క ప్రక్కలో కారిన నీటి ద్వారా, రక్తము ద్వారా మనం రక్షింపబడ్డాం. ఆ రక్షణను కోల్పోవద్దని ఈనాటి వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు చేరువలో నీవు ఉన్నప్పుడు ఆయన్ను అనుసరించి ఆయన మన రక్షకుడిగా అంగీకరించుదాం. విశ్వసించటానికి తగిన దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉందాం. దృఢమైన విశ్వాసాన్ని దయచేయమని ప్రభుని పదే పదే వేడుకుందాం. దయగల దేవుడు మన జీవితాలను తన యొక్క ఆత్మతో నింపి విశ్వాసంలో దృఢపరచుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.